ఎలా స్పీకర్ గారి వ్యవహారం ఏంటి ఎన్ని పార్టీలు మారేడు పీఆర్పి మళ్ళీ టీడీపీలో చేయడం ఏం చేయాలి చెప్పాడు సీతారామ గారు నా శవం మీద తెలుగుదేశం జెండానే ఉంటుంది ఇక నేను ఏ పార్టీ మారా చెప్పాను ఒక లీడింగ్ ఛానల్లో దట్ ఈజ్ టీవీ ఫైవ్ పీఆర్పి గెలిస్తంటే నేనే ఉన్నాను మూర్తి మన ఇప్పుడు వెంకటకృష్ణ గారు డిబేట్ తీసుకుంటున్నారు పొట్టు పొట్టు డిపాయిట్ పోతుంది అని చెప్పి పీఆర్పీ నుంచి ఓడిపోయాడు సో అటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఏదైతుందో ఉన్న పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి ఇప్పటికైనా ఇప్పటికైనా ఎవరైతే సోషల్ పోస్ట్లో పెడుతున్నారో ఎవరైతే స్టేట్మెంట్ ఇస్తున్నారో ఇప్పటికి స్టాప్ చేయండి లేకపోతే చరిత్ర హీనులుగా మిగిలిపోతారు మీరు చరిత్ర హీనులుగా దేవుడు అంటున్నావు మడమతిప్పను మాట మాట తప్పని అంటున్నావు చెల్లెకు నీకేమి ఎందుకు వచ్చిందో మాకు తెలియదు క్లారిఫికేషన్ ఎవరిస్తున్నారు సజ్జలగా ఇస్తున్నారు కుటుంబం కాదు పార్టీ అంటే అంటే ఈ మీదో పదవి అడిగినట్టు మరి ఇంతమంది కుటుంబ సభ్యులు ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్సీ ఒక కుటుంబం నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు మంత్రి ఉంటే ఒక ఆ కుటుంబం నుంచి లోక్సభ సభ్యులు మీ కుటుంబం నుంచి ఏదైతుందో భారతీకి సంబంధించిన వాళ్ళందరూ బంధువులు తీసుకొచ్చి రాజశేఖర రెడ్డిని తండ్రి యొక్క రక్తం పంచుకున్న పుట్టిన వాళ్ళందరినీ ఏదైతుందో పులివెందుల నుంచి తరిమి వేస్తా ఉంటే మాకు మనోక్షోభి ఈ కుటుంబం తెలుసున్నవానిగా డెబ్బై నుంచి పరిచయమైనా ఎనభై మూడు నుంచి అనుబంధంగా ఉంది దాదాపు మోర్ దాన్ ఫార్టీ ఇయర్స్ నేను థర్టీ ఇయర్స్ అనే ట్వంటీ డిసెంబర్ ఫార్టీ ఇయర్స్ ఎవ్రీబడీ ఈ ఈరోజు సీనియర్ ఎడిటర్లు ఉన్న ఎడిటర్ చనిపోయినోళ్ళు చనిపోయిన వాళ్ళు అందరికీ తెలుసు ఒక కుటుంబ సభ్యునిగా నేను ఉన్నవాడిని జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఏమి ఆశించకుండా వాళ్ళ బంధించున్నాయి వాళ్ళ సాక్షిల బంధించునే బ్యానర్ ఐటమ్స్ ఏ ఒక్కరు అతను కష్టాల్లో ఉంటే ఖండించనీ ఓన్లీ ప్రకాష్ రావు ఏ పదవి ఇవ్వకుండా స్పోక్స్ మెన్ లేదు పార్టీ పోస్ట్ లేదు జిల్లాలో లేదు నానా నానా హింస సజ్జల లేదు అయితే మీడియా పాయింట్ అప్పుడు మాకు అలో ఉండే ఎక్స్ఎమ్ఎల్ఏగా అసెంబ్లీ కానీ సెక్రటరియట్ కానీ నో బార్ అక్కడ లేకపోతే జిల్లాలో వెళ్ళి ఆయన ఇంటి దగ్గర బయట తప్పితే ఆఫీసులో ఎన్నడూ నేను ఎంటర్ కాలేదు ఏది బాలకృష్ణ గారి ఇంటి పక్క రోడ్లో ఉండే ఎందుకంటే అక్కడ సజ్జల గారి స్థావరం కనుక ఏదైతుందో మాకు అక్కడ అలో లేకుండే అతన్ని నేను అతను పంపిన నోట్ని ఏ ఒక్కరోజు చెప్పలే కనుక అతన్ని నా మీద కక్ష కట్టాడు పర్లా నో ప్రాబ్లం నేను హ్యాపీ